హాయ్ అండి, నేను మీ సౌజన్య. ఈరోజు మనం మరి ఒక ముఖ్యమైన కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే పిల్లలకు ఇవ్వకూడనటువంటి కొన్ని ఆహార పదార్థాలను గురించి తెలుసుకుందాం. అవి మనం వాళ్ళకి అల్లరి చేస్తున్నారని మనమే అలవాటు చేసాం కాబట్టి మనమే వాటిని వాళ్ళకి దూరంగా ఉండేలా చేసుకోవాలన్నమాట. ఏం చేద్దాం అన్న విషయం తెలుసుకుందాం. ఇవ్వకూడనటువంటి ఆహార పదార్థాల విషయానికి వస్తే ఫస్ట్ సాఫ్ట్ డ్రింక్స్ అన్నమాట. ఈ యొక్క సాఫ్ట్ డ్రింక్స్ అనేవి మోస్ట్లీ మీకు తెలిస్తే గనక ఫ్రెష్ ఫ్రూట్స్తో కానీ తయారు చేయరన్నమాట. మోస్ట్లీ ఇందులో మనకి ప్రిజర్వేటివ్స్ అనేవి యాడ్ చేస్తారు. అవి అంత పిల్లల యొక్క స్టమక్కి అంత మంచిది కాదు. సో దీని బదులు, సాఫ్ట్ డ్రింక్స్ బదులు మనం ఫ్రూట్స్ని వాళ్ళకి అలవాటు చేస్తే చాలా మంచిది. మీరు కూడా చూసే ఉంటారు కదండి, ఎన్ని వీడియోస్ చూడట్లేదు. సాఫ్ట్ డ్రింక్స్ అనేవి ఎలా ప్రిపేర్ చేస్తారు అన్న, మెషిన్స్లో ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, ఏం యాడ్ చేస్తున్నారు అన్నది మనము చూసే ఉంటాం కదా. వాళ్ళకి అంత మంచిది కాదనమాట. సెకండ్ వన్ వచ్చేసి ప్యాకెట్ ఫుడ్. ఈ యొక్క ప్యాకెట్ ఫుడ్ అంటే ఫుడ్ ఏంటి అంటే మోస్ట్లీ ఈ యొక్క ప్యాకెట్ ఫుడ్లో వాళ్ళు సాల్ట్ కంటెంట్ అనేది ఎక్కువగా యాడ్ చేస్తారనమాట. అందువల్ల వాళ్ళ పిల్లల యొక్క స్టమక్ అనేది చాలా స్మాల్, చాలా చిన్న సైజులో ఉంటుంది అనమాట. ఈ యొక్క చిప్స్ కానీ ప్యాకెట్లో ఉన్నటువంటి ఫుడ్ కానీ వాళ్ళు తిన్నారు అంటే వాళ్ళ యొక్క స్టమక్ అనేది ఫుల్ అయిపోతుంది. ఫలితంగా మనకి ఏంటి అంటే మనం ఇంట్లో ఫుడ్ పెడితే వాళ్ళు తినటానికి ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. మనం కూడా ఓకేలే ఏదో ఒకటి తిన్నారు కదా, కడుపులో ఏదో ఒకటి ఉంది అని చెప్పేసి అంత పట్టించుకోమన్నమాట. అలా కాకుండా ఈ యొక్క ప్యాకెట్ ఫుడ్ అనేది అవాయిడ్ చేసి దీని బదులు ఫ్రెష్ వెజిటబుల్స్ని కనుక మనం వాళ్ళకి అలవాటు చేస్తే వాళ్ళకి హెల్త్కి మంచిది. Third one biscuits. Biscuits కూడా మోస్ట్లీ ఇందులో మనకి వచ్చేది మైదా. బిస్కెట్స్ ప్రిపరేషన్లో ఏంటి అంటే మైదా యూస్ చేస్తారు. మైదా అనేది ఏంటి, గోధుమ పిండి యొక్క వేస్ట్ అనమాట. గోధుమ పిండి okay, maida is not okay. ఇది హెల్త్కి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. సో అందువల్ల వీటి బదులు, బిస్కెట్స్ బదులు కూడా వెజిటబుల్స్, స్వీట్ కార్న్స్ అని, పొటాటోస్, స్వీట్ పొటాటోస్ అని ఉడకబెట్టి, స్వీట్ పొటాటో స్వీట్గా ఉంటుంది, పిల్లలు తినడానికి ఇష్టపడతారు. ఈవెన్ అలాగే వెజిటబుల్స్ అంటే ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ ఉంది, స్వీట్ కార్న్ కూడా కొంచెం సాలెడ్ లాగా అన్ని వెజిటబుల్స్ వేసి సాలెడ్ లాగా ప్రిపేర్ చేసి పిల్లలకి అలవాటు చేస్తే తప్పకుండా తింటారు. ఫోర్త్ వన్ వచ్చేసి చాక్లెట్స్. చాక్లెట్స్ అవనివ్వండి. At the same time fifth one వచ్చేసి ఐస్ క్రీమ్స్.
మోస్ట్లీ ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ ప్రిపరేషన్లో ఎక్కువగా షుగర్ కంటెంట్ని యూస్ చేస్తారు. అండ్ ఇవి మెయిన్ ఏంటి అంటే ఈ షుగర్ కంటెంట్ చాక్లెట్స్ వల్ల మెయిన్గా ఎఫెక్ట్ అయ్యేది పిల్లల టీత్. వాళ్ళ మిల్క్ టూత్ అనేది చూస్తూ ఉంటే మీరు కనుక కొంచెం చాలా మంది పిల్లల్లో పుచ్చిపళ్ళు అనేవి మోస్ట్లీ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఏమైనా తిన్న వెంటనే అంత ఈజీగా మనలాగా కడుక్కోవడం, గాగలు చేయడం అనేది తెలియదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ తినటం వల్ల ఏంటి అంటే పళ్ళు ఎఫెక్ట్ అవుతాయి. కావున మీరు ఈ యొక్క 5 ఫుడ్స్ని పిల్లలకి అవాయిడ్ చేసి వీటి బదులు వేరే ఫ్రూట్స్ని కట్ చేసి ఇవ్వడం, ఫ్రూట్స్ జ్యూసెస్ చేసి ఇవ్వటం, at the same time vegetables, sweet corn కానీ స్వీట్ పొటాటో కానీ వాళ్ళకి అలవాటు చేస్తే మొదట్లో కష్టంగానే ఉంటుంది, తినరు, చాలా అల్లరి చేస్తారు. కానీ ఇవి తినకపోయినప్పుడు ఒక పూట అన్నం తినరు, కానీ తర్వాత వాళ్ళకే ఆకలేసి డెఫినెట్గా మనం ఇచ్చే ఫుడ్ అనేది తింటారు. కంప్లీట్గా ఒకేసారి మాన్పించేయమని కూడా నేను చెప్పను, ఇవ్వండి. బయటికి వెళ్ళినప్పుడు గట్టా అల్లరి చేసినప్పుడు ఒక 20 డేస్కి ఒకసారి, నెల రోజులకు ఒకసారి ఇలా అలవాటు చేయండి. ఇవి చాలా మనకేంటంటే పిల్లలకి కూడా మనం హెల్దీ హ్యాబిట్స్ని అలవాటు చేస్తున్నట్టు చిన్నప్పటి నుంచి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.